Hello అండి, welcome to mama's kitchen. ఈరోజు మామాస్ కిచెన్లో కరివేపాకు కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నాము. ఇది స్టార్టర్లోకి ఆ రైస్లో కూడా చాలా బాగుంటుంది. చాలా సింపుల్ చేసుకోవడం. ఎలా చేసామో చూసేయండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ ఒకటి పెట్టుకుందాం. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ జీలకర్ర, కొన్ని మిరియాలు, ఒక 5-6 వెల్లుల్లి, కొన్ని లవంగాలు, ఒక స్పూన్ ధనియాలు, కొంచెం శనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, కొన్ని ఎండుమిర్చి, ఇవన్నీ యాడ్ చేద్దాం ప్యాన్లోకి. మసాలాలన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఈ మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. నెక్స్ట్ అదే ప్యాన్లోకి ఒక కప్పు కరివేపాకు. కరివేపాకు ఒక 4-5 నిమిషాలు పడుతుంది ఇలా వేగడానికి. వేగిన తర్వాత దీన్ని కూడా మిక్సీ జార్లోకి తీసేసుకుందాం. దీన్ని మొత్తాన్ని చల్లారిన తర్వాత మెత్తగా మిక్సీ పట్టేద్దాం. నెక్స్ట్ మళ్ళీ స్టవ్ వెలిగించుకుందాం. ప్యాన్ ఒకటి పెట్టుకుందాం. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఆయిల్ యాడ్ చేస్తున్నా. దీంట్లో ఒక 3-4 స్పూన్లంత ఆయిల్. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత దీంట్లో బాయిల్ చేసుకున్న ఎగ్స్ని 2 ముక్కలు కట్ చేశాను, యాడ్ చేద్దాం దీంట్లో ప్యాన్లో. ఎగ్స్ ఒక సైడ్ ఒక 2-3 నిమిషాలు కాలిన తర్వాత ఇంకో సైడ్ తిప్పేసుకుందాం. ఎగ్స్ని రెండు వైపు వేయించిన తర్వాత పక్కకు తీసుకుందాం ప్యాన్లో నుంచి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో కప్పు ఆనియన్ సన్నగా తరిగినవి. ఆనియన్ కొద్దిగా రంగు మారేంత వరకు వేయించుదాము. ఆనియన్ కొద్దిగా రంగు మారిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు కలిపేసుకుందాం. జస్ట్ ఒక నిమిషం వేయించుదాము, అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోవడానికి. నెక్స్ట్ హాఫ్ స్పూన్ ఉప్పు యాడ్ చేస్తున్నా, కలుపుకుందాం. నెక్స్ట్ దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్, అలాగే పచ్చిమిర్చి చీలికలు కొన్ని కలుపుకుందాం. నెక్స్ట్ ఇంకా దీంట్లో మనం పొడి చేసుకున్న కారం పొడి, కరివేపాకు పొడి ఇది యాడ్ చేస్తున్నా. అంతే, ఇంకా లాస్ట్లో కొత్తిమీర జల్లేసుకుందాం. ఇంకా తినేయడమే, లేట్ చేయకుండా. వేడి వేడిగా రైస్లోకైనా బాగుంటుంది, స్టార్టర్ ఉత్తిగానే తినేయచ్చు.
వేడివేడిగా టేస్ట్ చేద్దాము. సూపర్, అసలు అదిరిపోయింది. చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్తో షేర్ చేసుకోండి.